జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. బెజవాడలోని చారిత్రాత్మకమైన ఆలయాలలో ఒక ఆలయం గురించి మనం ఈ వీడియోలో చూద్దామండి. చాలామందికి ఈ ఆలయం గురించి తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఈ ఆలయంలో అమ్మవారు చాలా మహిమగల తల్లి, శక్తి స్వరూపిణి. ఈ అమ్మవారు మొగల్రాజపురం కొండపైన ఉంటారు. ఈ కొండపైకి ఎలా వెళ్ళాలి అంటే, మొగల్రాజపురంలోని సిద్ధార్థ కాలేజ్ దగ్గరలో బోయపాటి మాధవరావు రోడ్డు నుంచి లోపలికి ఇళ్ల మధ్యలో మెట్ల మార్గం ఉంది. ఆ మెట్ల మార్గం గుండా ఈ కొండపైకి వెళ్ళాలి. ఈ కొండపైకి కొంత మెట్ల మార్గం మరియు కొంత ఘాట్ రోడ్డు ఉంటుంది. మెట్ల మార్గంలో ప్రధాన ద్వారం దగ్గర వినాయకుడు, కుమారస్వామి మరియు రావి చెట్టు క్రింద ఉన్న శివలింగాన్ని దర్శించుకోవచ్చు. అక్కడ నుంచి 9 మలుపులతో కూడిన ఘాట్ రోడ్ అనేది ఉంటుంది. 9 మలుపులలో కూడా 9 రకాల అవతారాలతో అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. 9వ మలుపులో ఆంజనేయ స్వామి వారు మరియు సుబ్రహ్మణ్య స్వామి వారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. మనకు కొండ ఎక్కేటప్పుడు అలుపు అనేది రాదండి. ఎందుకంటే కొండ ఎక్కేటప్పుడు 5వ మలుపు దగ్గర మరియు దిగేటప్పుడు 3వ మలుపు దగ్గర ఆగి అమ్మవారిని 2 నిమిషాలు స్మరిస్తే ఆ అలుపు అనేది ఏమీ ఉండదు. మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే అమ్మవారు ఎవరో కాదండి, ధనకొండ శ్రీ దుర్గాభవానీ అమ్మవారు. ఈ క్షేత్రానికి ధనకొండ అనే పేరు ఎలా వచ్చిందో మరియు అమ్మవారి గురించిన విశ్లేషణ ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. విజయవాడలోని చారిత్రాత్మకమైన ఆలయాలలో మొగల్రాజపురం ధనకొండ ఆలయం ఒకటి. దుర్గమ్మ కొలువైన కొండ అని కూడా ఇప్పటికీ ప్రజలు నమ్ముతారు. ఇంద్రకీలాద్రిపై కొలువు తీరడానికన్నా ముందే ఇక్కడ వెలిసిందని భక్తుల నమ్మకం. దుర్గమ్మ దక్షిణాది నుంచి కదిలి ఉత్తర దిక్కుకు వచ్చి విజయవాడలోని మొగల్రాజపురం కొండపైన వెలిసిందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రి కన్నా ముందుగా మొగల్రాజపురం ధనకొండపై వెలిసిందని నమ్ముతారు. ఇప్పటికీ అమ్మవారు పగలంతా ఇంద్రకీలాద్రి మీద ఉండి రాత్రి ఒక చిన్న పాప రూపంలో ధనకొండకు వస్తుందని స్థానికులు చెబుతారు. ఇంద్రకీలాద్రి అమ్మవారు మెట్టినిల్లు అయితే అమ్మవారి పుట్టినిల్లు ఈ ధనకొండ.
ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ ఎంతట మహిమగల తల్లో, మొగల్రాజపురంలో ఈ ధనకొండపై వెలిసిన శ్రీ దుర్గాభవాని అమ్మవారు అంతే మహిమగలదని భక్తుల విశ్వాసం. మొగల్రాజపురంలోని కొండపై ఒక చిన్న గృహలో అమ్మవారు ఒక విచిత్ర రూపంలో శ్రీచక్రపీఠంపై పాదముద్రలు నేత్రంతో వెలిసిందంటారు. ఇది నిజమేననడానికి సాక్ష్యంగా ఇప్పటికీ అంతరాలయంలో అమ్మవారి పాదముద్రలు నేత్రంతో ఉన్న శ్రీచక్రపీఠం ఉంది. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహ రూపం కనబడదు. అంటే గర్భాలయంలో ఎర్రటి జ్వాలలాగా ఒక రూపం కనిపిస్తుంది. ఈ రూపం కింద భాగంలో శ్రీచక్ర రూపం ఉంటుంది. స్థానికుల కథనం ప్రకారం దశాబ్దాల క్రితం చిట్టడివిగా ఉన్న ఈ ప్రాంతంలో ఒక గొల్లవానికి గుహలో అమ్మవారు దర్శనమిచ్చి నీకేం కావాలో కోరుకోమనగా పేదరికంతో ఉన్న తనను ఆదుకోమని వేడుకున్నాడంట. వెంటనే అమ్మ కరుణించి కొంత ధనాన్ని ఇచ్చి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళు, ఎటువంటి శబ్దం వచ్చినా చూడొద్దని, చూస్తే శిలగా మారిపోతావని ఆదేశించిందంట. గుహ వద్ద నుంచి కిందకు బయలుదేరిన గొల్లవాడు కొంత దూరం వచ్చేసరికి వెనక్కి తిరిగాడంట. వెంటనే అతను ఒక బండగా మారిపోయాడంట. ఇప్పటికీ కొండకు దిగువన గొల్లబండ అనేది ఒకటి ఉంది. అమ్మవారి గర్భగుడి పైన గోపురం ఉన్న ప్రాంతంలో ధ్యానమూర్తిలో కూర్చుని ఉన్న శివుణ్ణి దర్శించుకోవచ్చు. శివయ్యను దర్శించుకోవడానికి అమ్మవారి గర్భగుడి ప్రక్కన ఇనుప మెట్ల మార్గం ఉంది. ఆ మార్గం నుండి పైకి వెళితే కొండలో అంతర్భాగంగా ఉన్న శివలింగాన్ని దర్శించుకోవచ్చు. ధనకొండ దుర్గా భవానీ అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఆలయ దర్శన సమయాలు మన వీడియోలో చూపించామండి. ఆదివారం, శుక్రవారం రోజుల్లో భక్తులతో ఆలయం కలకలలాడుతుంది. ఆషాఢ మాసంలో అమ్మవారికి భక్తుల సారి సమర్పణ కూడా చేస్తారు. ఈ ధనకొండ దుర్గాభవాని అమ్మవారికి మెట్ల పూజ మరియు మోకాళ్లతో నడవడం వంటి మొక్కులు భక్తులు చెల్లించుకుంటారు. అమ్మవారికి పాలు పొంగళ్లతో కూడా మొక్కులు చెల్లించుకుంటారు. పాలు పొంగళ్ళకి సౌకర్యంగా షెడ్డును దేవాలయం వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆషాఢ మాసంలో శాకాంబరి ఉత్సవాలు కూడా చేస్తారు.
దసరా నవరాత్రుల్లో అమ్మవారి అలంకారాలు, ఊరేగింపులు, నివేదనలు ఇంద్రకీలాద్రి మీద ఎలా అయితే జరుగుతాయో ధనకొండ దుర్గాభవాని అమ్మవారికి కూడా అలాగే జరుగుతాయి. అమ్మవారికి ప్రతిరోజు అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకంలో భక్తులు పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులవుతారు. ఈ ఆలయంలో శుక్రవారం, ఆదివారం అన్నదానం కూడా జరుగుతుంది. ధనకొండపై నుంచి చూస్తే విజయవాడ సిటీ వ్యూ మొత్తం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. మీ అందరికీ కూడా వీలు కుదిరిన సమయంలో వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. శ్రీమాత్రే నమః.